మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు జూన్ పది తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ఆమెన్. దేవుని ప్రియమైన విశ్వాసులారా, మన యేసుక్రీస్తు వారు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని మాట ఇచ్చిన త్రియేక దేవుడు అయి ఉన్నాడు. అయితే మన ప్రార్థనలకు ఒక్కొక్కసారి జవాబు ఆలస్యం అవుతూ ఉండొచ్చు. అది ఎందుకు ఆలస్యం అవుతుందో మన మానవ మస్తిష్కమునకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు ఇచ్చే జవాబు ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే ఆలస్యం అవ్వచ్చు. కనుక నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేకాని మనం దేవుని మీద నిందలు వేయడానికి తగని వారము. ఆయన మన ప్రార్థనలు విని మన మనవులకు చెవియొగ్గి జవాబు ఇచ్చి మన మనోవేదనను తీసివేయు దేవుడై ఉన్నాడు. మన హృదయవాంఛలను ఎరిగిన యెహోవా మనకు తోడై ఉండి నడిపించుచు అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దయచేయువాడు. కావున మనోనిబ్బరముతో ధైర్యము కలిగి దేవుని మీద ఆనుకునేవారముగా మనము ఉండాలి. కావున బలమైన విశ్వాసము కలిగి ప్రార్థనలు కొనసాగిస్తూ నెరవేర్చుకోవడానికి ప్రార్థనా శక్తిలో కొనసాగించే ధైర్యమును దేవాది దేవుడు మనకెల్లరకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. యేసుక్రీస్తు నామమున ఏమి అడిగినా ఇస్తానన్న కృపగల ప్రేమమయుడా, నీకు వందనములు చెల్లించుచున్నాము. నిన్ను పరిశుద్ధ స్థలములో పునరుద్ధాన దినమున కీర్తించి ఆరాధించిన మా వెంట నీ పరలోక సైన్యమును తీసుకువచ్చి మేము ఉన్న ప్రతి స్థలమునందు ఆశీర్వదిస్తున్న నీ కృపలకై లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఆశీర్వాదములకు కారకుడైన మా ఆశ్రయుడైన దేవా, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డ ఉన్న ప్రతి స్థలములో వారితోనే ఉండి ఈ నీ పరిశుద్ధ నామమును ఆశీర్వదించి గొప్ప చేయుము. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపచేసి దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయుము. ఈ రోజున వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు జరుపుకుంటున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయుము. పొందిన విజయములు, స్వస్థతలు, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఏ అంశమైతే మరిచితిమో విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములను వర్షింపచేయమని ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.